సంఘ సంస్కర్త, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పాటుపడిన లోక్ షాహిర్ అన్న బాహుసాటే ఆశయాలను ప్రతి ఒక్కరూ ఆదరించాలని నూడా చైర్మన్ కేశవేన్ అన్నారు. దళితులు, బడుగు బలహీన వర్గాల కోసం తన కవితలు, రచనల ద్వారా ప్రజల్లో చైతన్యం నింపారని తెలిపారు. సంఘ సంస్కర్త, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పాటుపడిన లోక్ షాహిర్ అన్న బాహు సాటే ఆశయాలను సమాజంలోని ప్రతి ఒక్కరూ సాధించాలని నూడా చైర్మన్ కేశవేణు అన్నారు. ఆ మహానుభావుడి 105వ జయంతి సందర్భంగా నగరంలోని బైపాస్ చంద్రశేఖర్ కాలనీ చౌరస్తా ప్రాంతంలో ఆయన జయంతి నిర్వహించారు. నూడా చైర్మన్ కేశవేణు లోక్ షాహిర్ అన్న బాహు సాటే విగ్రహం పక్కన జెండా ఆవిష్కరించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయన విగ్రహం పూర్తయినందున ఇదే నెలలో విగ్రహావిష్కరణ కూడా ఉంటుందని చెప్పారు. ఆ రోజుల్లోనే ఆయన దళితులు, బడుగు బలహీన వర్గాల కోసం తమ కవితలు, రచనల ద్వారా ప్రజల్లో చైతన్యం నింపారని అన్నారు. అందుకే ఆయన ఆశయాలను, సిద్ధాంతాలను ప్రతి ఒక్కరూ పాటించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సైతం కూడా బడుగు బలహీన వర్గాల కోసం, వారి సంక్షేమ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తామని, త్వరలోనే ఇండ్లు లేని నిరుపేద వారికి డబల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించి వారికి అందిస్తామని ఆయన అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గంగాధర్ గైక్వాడ్, ఉపాధ్యక్షులు తాయి కాంబ్లే తదితరులు పాల్గొన్నారు.